మనం కూడా మరణములో నుండి పునరుత్థాన బలము పొందాలంటే మంచి పునాది ఇక్కడే వేసుకోవాలి, సత్క్రియలు అనే ధనాన్ని సంపాదించుకోవాలి. మరి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? మరణాన్ని చూసి మరణం గురించి విని దూరంగా పారిపోదామా? ఇది బాగుందా? మరణం గురించి విన్నప్పుడు అది నీకొస్తే నువ్వు సిద్ధంగా ఉన్నావా మరణాన్ని ఎదుర్కోవడానికి? భక్తులు అంటారండి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం, చావే నాకు లాభం అన్నారు భక్తులు. మరి ఈరోజు నువ్వు దేవుడు తీసేసుకుంటాను అంటే ఓకే దేవా నేను రెడీ అనే సంసిద్ధత నీ మనసు నీకు ఇస్తుందా? ఈరోజు నేను తీసేసుకుంటా నేను, ఆ సంసిద్ధత నీ మనసు నీకు ఇస్తుందా? ఓకే దేవా నేను చేయాల్సింది ఇంతవరకు నువ్వు నాకు ఏదైతే ఇచ్చావో ఆ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చానయ్యా, క్రియల్లో నేను నీతిగా ఉన్నాను తండ్రి, మాటల్లో నేను జాగ్రత్తగా ఉన్నాను తండ్రి, మీ యొక్క సన్నిధిలో నా కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటున్నాను దేవా, ఇప్పుడు తీసేసుకున్నా నేను రెడీ తండ్రి అనే సంసిద్ధత నీలో ఉందా? ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలోని సంసిద్ధత, రెడీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్ళికి వెళ్తే ప్రతిదీ మనం రెడీ చేసేసుకుంటాం ముందే. ఆ చీర అప్పటికప్పుడు షాప్ దగ్గర కొనేసుకొని వేసేసుకుంటామా? ఒక నెల రోజుల నుంచి సంసిద్ధత, ప్రిపరేషన్. ఏ రంగు కట్టుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంటి, బ్లౌజ్కి ఏ వర్క్ చేయించుకోవాలి, ఇది ఎక్కడ కుడతారు, ఏ మోడల్లో కుట్టించుకోవాలి, దీనికి సెట్ అయ్యే హారం ఏంటి, దీనికి సెట్ అయ్యే వడ్డానాలు ఏంటి, దీనికి తలలో పెట్టుకునేవి కలర్ కాంబినేషన్స్ ఏవైతే బాగుంటాయి, ఏ చెప్పులు అయితే బాగుంటాయి, ఏ లిప్స్టిక్ అయితే బాగుంటుంది, ఎన్ని ఆలోచనలు అండి మనకి. మన పిల్లలకి ఏం కొనాలి, ఎక్కడ కుట్టించాలి, నెల రోజుల ముందు నుంచే. పెళ్లి టైము ఇంకా రేపు అనగానే ముందే సిద్ధపడిపోతాం మనం. ఆ రోజు ముందు రోజులు తల స్నానాలు చేసేసి తర్వాత పొద్దున్నేరు రెడీ అయిపోయి అక్కడ ఇంకా పెళ్ళోళ్ళు కూడా రారు, ఈలోగా మనకి హడావిడి వచ్చేస్తుంది కదా. మరి దేవుని కోసం ఎందుకు నువ్వు, నీకు ఆ సంసిద్ధత ఉందా మరి లేదా? ఒకసారి ఆలోచించండి. సిద్ధపడిన కన్యకల వలె సంఘం ఉండాలి, సిద్ధపడిన కన్యకల వలె. ఒకసారి ఫ్లైట్లోంచి మేము ఏ ఊరు వెళ్ళామో నాకు జ్ఞాపకం లేదు, మేబీ నా బర్త్డే అప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్నాం అనుకుంటే అక్కడ మీటింగ్ చూసుకుని, చాలా విపరీతమైన తుఫాను గాలులండి, చాలా బీభత్సంగా భయంకరంగా ఉంది. ఇంకా ఫ్లైట్ అటు ఇటు అటు ఇటు ఊగుతుంది, సడన్గా పడిపోతుంది. ఏదో జైంట్ వీల్కి మధ్యలో చైన్ తెగిపోతే పడిపోద్ది చూసారా, సైకిల్ తొక్కుతాం కదా, సైకిల్ తొక్కేటప్పుడు ఆ చైన్ ఊడిపోతే పెడలు ఒకసారి వచ్చేస్తుంది కదా, కాలు కాలు వెంటనే స్లైడ్ అయిపోద్ది కదా, అలాంటి పరిస్థితి అనమాట ఫ్లైట్లో. నాకు ఒకటే అనిపించింది, నా భర్త చేయి పట్టుకుని నేను అన్న, ఇదివరకు కూడా మీకు చెప్పాను, అది భర్త చేయి పట్టుకుని నేను ఒకటే అన్నా, ఏమండి, నాకేమైనా పర్వాలేదండి, మీరు మాత్రం బ్రతకాలంటే కొంతకాలం అనేక మందిని మీరు ఆత్మీయంగా వెలిగించాలి. ఒకవేళ దేవుడు ప్రాణాలు తీసేసుకుంటే మీరు బ్రతకాలి, నా ప్రాణం తీసేసుకున్నా పర్వాలేదు. అప్పుడు నా మనస్సాక్షితో నేను ప్రశ్న వేసుకున్నానండి, ఒకవేళ ఈ క్షణం నేను చనిపోతే ఎక్కడికి వెళ్తానని. నాకు ఒకటే సమాధానం, నా మనసు నాకు ఇచ్చిన సమాధానం ఒకే ఒక్కటి, నా భర్త నాకు నేర్పించిన విశ్వాసం, ఆ విశ్వాసంలో నేను నడిచిన నడతలు, నా మాటలు, నా పద్ధతులు, నా క్రియలు, నా అడుగు జాడలు వెనక్కి తిరిగి నేను ఆలోచించుకున్నప్పుడు, తండ్రి నీకు ఇష్టంగానే నేను బ్రతుకుతున్నాను కాబట్టి నన్ను సేఫ్గానే ఉంచుతామనే ఒక మనసు నాకు ఒక ఆన్సర్ ఇచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, నేను తండ్రి రొమ్మున ఒక ఒక రోజు అబ్రహాము రొమ్మున ఒక ఒక రోజు లాజరు గారు ఆనుకున్నట్టుగానే నేను కూడా ఆనుకుంటాననే ఒక ఆన్సర్ నాకు నాకు అనిపించింది. అది ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి ప్రతి ఒక్కరికి. సో మీ ఆధ్యాత్మిక జీవితాన్ని మీ మీకు మీరు ప్రశ్న వేసుకోండి. కుటుంబ ఆరాధనలు మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కుటుంబ ఆరాధన చేసుకోండి పిల్లలతో కలిసి. ఫస్ట్ రెండు రోజులు కొంచెం కష్టంగా అనిపిస్తుంది మీ పిల్లలకి, కానీ తప్పదు. ఎందుకంటే రోజంతా మనం పనులు చేసుకొని చక్కగా అన్ని పనులు చేసుకొని చక్కగా ఆహారం తింటున్నామంటే, ఆరోగ్యంతో ఉంటున్నామంటే, మన ప్రయాణాలు సక్రమంగా కొనసాగుతున్నాయి అంటే అది కేవలం దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప. కాబట్టి అందరూ దేవుని యందు నిరీక్షణ గలవారమై విశ్వాసంలో భాగ్యవంతులుగా సత్క్రియలను వెంటాడే వారిగా మనం అందరూ ఉండాలని మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను.